ఓకే ఏంటి నేను ఏసిపి కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్య టచ్ చేసావ్ నీ బ్లడ్ తో నేల్ పాలిష్ వేసుకుంటారా నేను ఒకసారి చెప్పేది విని చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడు అయ్యాను నేను సో ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నిదన పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏ ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు నేను చెప్పేది విని చందు ఏ లాగ్ ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటేనే క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీకే అదే బయట అనుకో పై దాకా మోత మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ ఆ సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడింది వద్దులేండి బయలుదేరత రేపంటే అన్న వాడికోసారి ఫోన్ చేయరా ఫోన్ రింగ్ అవుతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలీదా

నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ కేబులో డబ్బులు బండిలో తీసి తప్ప ఎత్తుక లఫ్ ఏమంటున్నా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాడిని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి ఇంకాడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేస్తుంది అందుకని ల్యాండిల్ చేశాను లవ్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రూర్ వచ్చేలేరా అమ్మాయి వెళ్ళి వాళ్ళని ఎప్రూవ్ చేస్తే వాళ్ళ మనుషులు వాళ్ళు అలా ఎప్రూచ్ అవుతారని టెన్షన్ మా అమ్ముల్నే ఏడిపిస్తావురా అమ్ములు ఓ ఎమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ములు కళ్ళలో వాటరు రెండు

భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను పై ఒంకారు చెయ్యి వెనకాల బ్యాచ్ని చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసే మనకి క్లారిటీ లేకపోతే ఎలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము ఆయన కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజమవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వదిలే వెళ్ళి సారీ చెప్పించాం అంతే కదా నాకు వదిలే అమ్మయ్యా రేయ్ పోలు వొంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు అచ్చో వెళ్ళెల్ల్యో వినయక పసితానే బాగాలేదే ఎంత సిరీస్గా చెప్తే పసితేనే ఉంటాడేంటి

ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు మీ అన్నయ్య ముందు చెప్పగలం ఎవడి ముందునే చెప్పగలం ఐ లవ్ యు ఐ లవ్ యు మేఘనారెడ్డి ఏయ్ మేఘనారెడ్డి అమ్మాయి పేరు చంద్రకళ ఏ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామ్ల పెద్ద తప్పు జరిగిపోయిందిరా ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యు చంద్రకళకి చెప్పేశాను రాయ్ అన్నా అన్నా రై మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా అని ఐ లవ్ చెప్పావా ఇటు గుర్రలో గుర్తులేదు అనుకునే ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా సెలెమ్ జాగ్రత్త అన్నా ఎవరైనా ఐ లవ్ చెప్పేస్తే జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే అమ్మాయి గండం గట్టెక్కింది ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీ ఇలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడదు నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ పంజే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జన్లో వస్తే పడిపోతానని భయమా వస్తా గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావే వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా ఉన్న వాడిని మోసపోరి మెట్లన్నీ ఎక్కేస్తావా